మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Mangalagiri నియోజకవర్గంలోని కొత్తపేటలోని గర్ల్స్ హై స్కూల్లో ఇక్కడ పోలింగ్ కేంద్రం దగ్గర చాలా మంది ఓటర్లందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి విచ్చేశారని చెప్పొచ్చు. ఇక్కడ చూసినట్లయితే కనుక పెద్ద సంఖ్యలో ఓటర్లందరూ కూడాను తెల్లవారుజాము నుంచే కూడాను వారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇక్కడ క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. సో వారి కోసం ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ సిబ్బంది కానీ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా వారి కోసం ప్రత్యేక శ్రద్ధ పాటిస్తారని చెప్పొచ్చు. అదేవిధంగా వేసవి కాలం సమయం కావడంతో ఎక్కువ శాతం దాహానికి గురి కాకుండా వారికి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా వారి కోసం వాటర్ క్యాన్లను కూడా ఏర్పాటు చేశారు. సో ముఖ్యంగా ఓటు వేయడానికి వచ్చినప్పుడు వారితో పాటు చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా నీడగా ఉండే విధంగానే ఎక్కడ ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో వారందరికీ కూడా అక్కడ టెంట్ హౌస్ కూడా ఏర్పాటు చేశారు. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ ఓటర్లందరిలో ఎక్కువ శాతం మహిళలు, వృద్ధులు పాల్గొనడం ఎంతో గమనార్హమని చెప్పొచ్చు. ఎందుకంటే హైదరాబాద్ ఓట్ బ్యాంకింగ్ చూసినట్లయితే కనుక కేవలం యాభై శాతం మాత్రమే ఓట్ బ్యాంకింగ్ జరిగింది. యాభై శాతం మాత్రమే హైదరాబాద్ వాసీలందరూ కూడాను ఓటు హక్కును వినియోగించుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఈసారి అందరూ కూడాను సంపూర్ణంగా ఓటు హక్కును వినియోగించే విధంగా ఎక్కువ శాతం ప్రజలందరూ కూడాను తెల్లవారుజాము నుంచే ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. సో ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక ఇక్కడ విజువల్స్ అన్ని కూడాను చాలా పెద్ద సంఖ్యలో అందరూ కూడా ఓటర్లందరూ కూడా నిలబడి వారి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. వేసవికాలం అదేవిధంగా నిన్న వర్షం పడడంతో ఈ రోజు మంగళగిరి నియోజకవర్గంలో ఈ రోజు కొంచెం వేడి కూడా ఎక్కువగానే ఉంది. ఉదయం నుంచే అంటే సమయం ఇక్కడ పదకొండు గంటలకు వస్తుంది, కానీ ఇప్పటి నుంచి కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. దాదాపుగా ఇప్పుడు మనకి నలభై మూడు డిగ్రీల సెల్సియస్ వరకు ఉంది ఎండ అనేది. సో అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను ఓటు హక్కును చాలా చక్కగా వినియోగించుకుంటారని చెప్పొచ్చు. సో అదేవిధంగా ఇక్కడ ఓటర్లు కూడా కొంతమంది ఉన్నారు. సో వారిని అడిగి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీలు ఉన్నాయి, అదేవిధంగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఎలాంటి సదుపాయాలు అనేటువంటి అంశాల గురించి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీ పేరు?
నా పేరు రంగిశెట్టి కళ్యాణ్.
ఓకే, ఎన్నింటికి వచ్చారు ఓటు వేయడానికి?
నేను ఇందాక తొమ్మిదిన్నరకు వచ్చా.
తొమ్మిదిన్నరకు వచ్చారు. అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? సో అంటే మీరు అంటే ఎండ కానీ వాటర్ కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి?
ఫెసిలిటీ వాటర్ ఫెసిలిటీ ఉంది.
ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. సో అదేవిధంగా మీకు ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి అంటే రిసీవింగ్ అంటే లైన్లో ఎక్కువసేపు నిలబడ్డం కానీ అక్కడ ఏమైనా అసౌకర్యం ఏర్పడిందా?
అసౌకర్యం లైన్ అనేది మామూలుగా నడుస్తుంటుంది, మామూలుగా ఉండేది కాబట్టి ఓటు అన్నాక ఆగి వేయాల్సింది తప్పదు.
మామూలుగా ఉండేది. ఓకే ఓకే
దాని గురించి ఆగి మరి మన ఓటు హక్కు మనం వినియోగించుకొని వెళ్ళాలని అందరినీ సుమన్ టీవీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను నేను.
ఓకేనండి. అయితే సో ఇప్పుడు ఎవరైతే అంటే యువకులు కూడా చాలా మంది వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడానికి విచ్చేస్తుంటారు. సో ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఒక్కసారి ఒళ్ళు విరుచుకొని మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఎందుకంటే ఐదేళ్లకు ఒక్కసారి వచ్చే ఈ ఓటు హక్కును ప్రతి ఒక్క భారతీయుడు కూడా వినియోగించుకొని సరైన నాయకుని ఎంచుకొని భారత పౌరసత్వాన్ని నిరూపించుకోవాలని చెప్పేసి సుమన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.